అన్నమయ్య జిల్లాలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో బహిరంగ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో సుమారు పదివేల మంది పాల్గొన్నారు. బైక్ ర్యాలీ సుమారు రెండు వేల మంది పాల్గొన్నారు. అయితే ఏమి ఇంత గొప్ప పండుగ వాతావరణం అంటే ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నూతన అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు రాజంపేట జిల్లాకు విచ్చేసిన శుభ సందర్భంలో జిల్లాలోని నలుమూలల నుండి స్వచ్ఛందంగా వేలాది మంది తరలి రావడం జరిగింది.
దీనికి కారణం పివిఎన్ మాధవ్ తా వాళ్ళ తండ్రి బీజేపీలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసిన నిజాయితీ, సుపరిపాలన, ప్రజలకు నాయకులకు సమాన నాయకత్వం పాటించేటటువంటి వ్యక్తి. ఆయన కడుపు పుట్టిన ఒక గొప్ప శక్తి మన ప్రీమియం మాధవ్. పివిఎన్ చిన్ననాటి నుంచి బీజేపీ కోసం తన జీవితాన్ని త్యాగం చేశారు. త్యాగానికి ఫలితంగా పివిఎన్ మాధవ్ ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగింది. ఆ తరుణంలో P V N Madhav S C, S T, B C, minority అన్ని కులాలకు అతీతంగా ఒక స్నేహితుడిగా, ఒక బంధుమిత్రుడిగా అందరితో కలిసి సమానంగా పోయేటటువంటి వ్యక్తి. ఈ దినం రాజంపేటకు వచ్చిన సందర్భంగా వేలాది జన సమీకరణ సముద్రం రావలి తరలి రావడం జరిగింది. కాబోయే ముఖ్యమంత్రిగా చూడాలని, ఆ కల నెరవేరాలని యావత్తు ప్రజానీకం కోరుకుంటుంది. అదే తరుణంలో అన్ని పార్టీలు మాధవ వచ్చినటువంటి తరుణ నాయకులకు నిద్ర పట్టలేకుండా పోతూ ఉన్నది. ఈ జన సముద్రాన్ని చూసి రాబోయే రోజుల్లో బీజేపీ జెండాను ఎగరవేస్తామని ప్రతి ఒక్కరూ వాపోతున్నారు. అయితే ఈ రోజు అన్నమయ్య జిల్లాలో రాజంపేటలో జరిగినటువంటి జన సమీకరణ కార్యక్రమం కార్యకర్తల విజయానికి, బీజేపీ విజయానికి ధీటుగా ముందుకు పోవాలని కోరుకుంటున్నారు.
రమేష్ నాయుడు గారికి, మా జిల్లా ఇన్ఛార్జ్ చంద్రమౌళి గారికి, జోనల్ ఇన్ఛార్జ్ బిట్రా శివనారాయణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, వేదిక ముందున్న కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే, నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్నారు. మరి వికసిత్ భారత్ లక్ష్యంగా రెండు వేల నలభై ఏడు ఈ భారతదేశాన్ని అగ్రగామి దేశంగా వారు పనిచేస్తున్నారు. కాబట్టి మన కార్యకర్తలు అందరినీ కూడా కార్మికులుగా చేయడానికి, కార్యకర్తలందరినీ కూడా వికసిత్ భారత్ లక్ష్యం వైపు పనిచేయడానికి మన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు అన్ని జిల్లాల పర్యటన చేస్తూ కార్యకర్తలను ఉత్తేజపరుస్తూ ఒక పెద్ద పండగ వాతావరణం లాగా ప్రతి జిల్లాలో కడప నుంచి మొదలై చూస్తున్నాను నేను కూడా. ముఖ్యంగా ఈ మధ్య సత్యసాయి జిల్లాలో అధ్యక్షుల వారు మాట్లాడుతూ కార్యకర్త ఒక కార్యక్రమంలో బ్యానర్లు కట్టడమే కాదు, ప్రజా సమస్యలు పరిష్కరించడంలో కూడా ముందుండాలని చెప్పడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా అన్నమయ్య జిల్లాలో పదకవిత పితామహుడు ఇక్కడ జన్మించిన తాళపాక అభివృద్ధి చెందక ఇబ్బంది ఉన్నది. ఈ మధ్య కాలంలోనే మన T T D board member Bhanuprakash Reddy గారితో కలిసి ఈఓ గారిని కలిసిన వెంటనే ఒక నెల రోజుల లోపలే ఆ గ్రామానికి కావాల్సిన పదహారు అంశాల అభివృద్ధి కార్యక్రమాలు ఆ బోర్డు టీటీడీ బోర్డులో ఆమోదించి ఇవ్వడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే రాజంపేటలో ఒక కుగ్రామమైనటువంటి పగిడిపల్లి దగ్గర ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామంకి ఇప్పటికి కూడా రోడ్డు లేకపోతే మన ఇరవై సూత్రాల చైర్మన్ లంకా దినకర్ గారి ద్వారా ఆ ఇంజనీర్ ద్వారా ట్రై చేస్తే మూడు పాయింట్ ఆరు కోట్ల రూపాయలతో ఆ గ్రామానికి రోడ్డు వచ్చిన ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వంలోని బీజేపీకే దక్కుతుంది. ఇలాంటి అనేక కార్యక్రమాలు బాజా బీజేపీ ఈ ప్రాంతంలో సాయి లోకేష్ గారు గతంలో రైళ్లు ఈ రాజంపేటలో కానీ పుల్లంపేటలో కానీ ఆగకపోతే వారు ఆపడానికి ప్రయత్నం చేశారు. ఇలా ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా అటు రమేష్ నాయుడు కానీ ఇటు సురేష్ కానీ మేమందరం కూడా ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల కోసం ఎప్పుడు నిరంతరంగా ఏదో ఒకటి గుర్తించి అవి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి అందరం కూడా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో మనందరం కూడా కాషాయ జెండా ఎగరాలి. రేపు ఆగస్టు పదహైదు స్వాతంత్ర దినోత్సవం ఉంది కాబట్టి ప్రతి ఇంటి పైన హర్ ఘర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటి పైన మన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలి. ప్రతి మండలంలో కూడా త్రివర్ణ పతాక ర్యాలీలు నిర్వహించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా పార్టీకి ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
ధన్యవాదాలు రమేష్ అన్న. ఇప్పుడు మన పార్టీకి ఒక రకంగా గురువృద్ధులు మన చల్లపల్లి నరసింహారెడ్డి గారిని మనల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. సమయం తక్కువ ఉంది, ఇంకా అందరూ మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక మూడు విషయాలు నేను ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో వాజ్పేయి గారికి ఒక కిడ్నీ తీసేశారు. వారు వచ్చిన తర్వాత నేను, బంగారు లక్ష్మణ్ గారు, మా ఫ్రెండ్ రమేష్ ఢిల్లీలో ఉండి వారిని చూద్దామని వారి ఇంటికి వెళ్ళాం. వాళ్ళ ఇంట్లో చెప్పారు, వన్ నాట్ ఫోర్ ఉందండి టెంపరేచరు, వారు సరిగ్గా కూర్చోలేరు, మాట్లాడలేరు అని చెప్పేసి. సర్లే అని చెప్పి మేము వచ్చేసాం. గేట్ కాడికి వచ్చేందుకు ఒక మనిషి వచ్చారు, రండి అని చెప్పేసి. మళ్ళీ మేము వెళ్తే వారు వచ్చి హాల్లో కూర్చున్నారు, కూర్చోలేని పరిస్థితిలో ఉన్నారు. బంగారు లక్ష్మణ్ గారు అన్నారు, ఇట్లా పరిస్థితిలో మీరు రా-, రాకపోతే ఏమి అని అంటే వారు అన్నారు, ఆప్ హైదరాబాద్ సే ఇతనా దూర్ ఆయా, మీరు హైదరాబాద్ నుండి ఇంత దూరం వస్తే నేను ఆ గదిలో ఉండి ఈడికి రాలేకపోతే ఎట్లా అన్నారు.
భారత్ మాతాకి.
ఇంకో సంఘటన.